యాడికి మండల కేంద్రంలోని శ్రీ వివేకానంద హై స్కూల్లోని శ్రీ విశాలాక్షి ఖాదీ సిల్క్స్ గ్రామీణ సంస్థ ఆధ్వర్యంలో కిమ్స్ సవేరా ఆసుపత్రి అనంతపురం వారిచే నిర్వహించిన ఉచిత గుండె వైద్య శిబిరానికి మంచి స్పందన లభించిందని నిర్వాహకులు కుండా నారాయణ స్వామి తెలిపారు. ఈ వైద్య శిబిరానికి వచ్చిన వారికి doctor Ram Kumar, manager AM Suresh, executive Samba, echo technician Nagaraju, coordinator Sandhya, nurse Poojitha, ECG technician Jyothi ఆధ్వర్యంలో దాదాపుగా 133 మందికి వైద్య సిబ్బంది బీపీ, షుగర్, ఈసీజీ, 2D echo మొదలగు పరీక్షలను నిర్వహించి తగు సూచనలు చేశారు. వీరిలో గుండె సమస్యలతో బాధపడుతున్న ఏడుగురిని హాస్పిటల్ వాహనంలో అనంతపురం సవేరా ఆసుపత్రికి తీసుకుని వెళ్లి మెరుగైన వైద్య చికిత్సలు చేయిస్తామని తెలిపారు. ఈ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించిన విశాలాక్షి గ్రూప్స్ అధ్యక్షులు గుండా నారాయణ స్వామి మండల ప్రజలు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక గుండా ఓబ్లేసు, తిరంపురం నీలకంఠ, అబ్దుల్ రజాక్, జగదీష్, శ్రీనివాసులు, దత్తాత్రేయ, మురళి, సురేష్, కుండా లక్ష్మీనారాయణ, భరత్, రాంబాబు, రామముని, అమర్నాథ్ ప్రజలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.